Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. వాల్మీకి అధినేత టిడిపి నాయకులు పవన్ కుమార్ రెడ్డిని కలిసిన టిడిపి అనుబంధ సంస్థ నాయకులు. కలసి పని చేద్దాం, ప్రజలకు అందుబాటులో ఉందాం. టిడిపి నాయకులు, కార్యకర్తలు.
గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా, గుర్తు చేసుకో తమ్ముడా. పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తెలుగుదేశమే తమ్ముడా. బడుగులకు గొడుగై నిలిచే, బలహీనుల గలమై పలికే, తెలుగోడి ఆత్మ గౌరవం ఎలుగెత్తి చాటే. సమాజమే దేవాలయము, ప్రజలే నా దేవుళ్ళంటూ శిఖరమంటి ఆ స్థానము వదిలి నికరంగా కదిలే, సేవకు నికరంగా కదిలే. నందమూరి ఆ తారక రాముడు నాటిన వట వృక్షం ఇది, చంద్రబాబు ఎద సంద్రమయ్యి ఉప్పొంగుతున్న లక్ష్యం. గడప గడపకు పసుపే రాసిన ఘనమైన ఘనతేరా తెలుగుదేశం, తెలుగుదేశం. కడుపుకింత అన్నం పెట్టిన కన్న తల్లి తానేరా తెలుగుదేశం, మన తెలుగుదేశం. గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా, గుర్తు చేసుకో తమ్ముడా. పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడు, తెలుగుదేశమే తమ్ముడా. మనకంటూ ఊరు లేదు, ఉన్నాము మదరాసులో.
నా పేరు పుండరీక్, టీవీ ఆర్టిస్ట్ని, స్టేజ్ ఆర్టిస్ట్ని. Sri vartha ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా గురించి, నగేష్ గారి గురించి. Thank you.